హలో అండి, ఈరోజు డిఫరెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రై ఎలా చేసుకుందో చూద్దాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఆయిల్ వేసుకుని వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. 5 మినిట్స్ అయితే ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్లోకి వస్తాయి. సో ఇప్పుడు ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చాయి కదా, సాల్ట్ వేసుకుందాం మనం. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం మంచిగా మగ్గుతాయి అన్నమాట. అందుకని సాల్ట్ వేస్తున్నాం కొంచెం. ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోండి, సాల్ట్ వేసారు కాబట్టి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్లో కలర్లోకి వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కారం వేసుకుందాం కొంచెం కారం. మీకు ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను 1.5 స్పూన్ కారం వేసాను. చిటికెడు పసుపు, సాల్ట్ కూడా మీకు టేస్ట్కి ఎంత అంటే అంత వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసాను ఇందాక సాల్ట్. వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇవన్నీ వేసాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఎగ్ ఇలా తురుముకున్నాం కదా, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఎగ్ కూడా అందులో వేసేసుకుందాం. 6 ఎగ్స్ తురుముకుని పెట్టుకున్నాను అనమాట నేను. ఇలాగా వేడిగా ఉన్న ఎగ్స్ని తురమకండి, కొంచెం సరిగ్గా రాదు. చల్లారిపోయాక తురిమితే నీట్గా వస్తుంది అనమాట. ఇది మొత్తం ఇలా కలిసేలా కలుపుకోండి ఈ ఆనియన్స్లో. చూడండి ఎంతో టేస్టీగా ఇప్పుడు ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది అనమాట. మనకి ఇంకా డ్రై డ్రైగా కావాలంటే ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకు ఇలా చాలు, అందుకని నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. అంతే, టేస్టీగా ఎగ్ ఫ్రై రెడీ.